Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. గుంటూరులో ఘనంగా జరుగుతున్న మూడవ ప్రపంచ తెలుగు మహాసభలలో ఆముదాలవలస నియోజకవర్గ ఎమ్మెల్యే కూన రవికుమార్ పాల్గొని తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని, విశిష్టతను అద్భుతంగా వివరించారు. తెలుగు అంటే వెలుగు అని చాటి చెప్పిన మహానుభావులకు ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు భాష కేవలం సంభాషణ సాధనం మాత్రమే కాకుండా తరతరాలుగా కొనసాగుతున్న భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, భావోద్వేగాల ప్రతిరూపమని పేర్కొన్నారు.
మన సంస్కృతికి ప్రతిబింబం, మన భావ వ్యక్తీకరణకు ఆధారం, మన చరిత్రను, సాంప్రదాయాలను, విలువలను తరతరాలకు అందించేటటువంటి పవిత్ర వారసత్వం. Italian of the East, Bengali, Marathi స్థానం తర్వాత భారతదేశంలో మాతృభాషగా తెలుగు నాలుగో స్థానంలో ఉండగా, ప్రపంచంలో ఈనాడు మనం 15వ స్థానంలో ఉన్నాం. బాధ ఎక్కడో ఉంది. పక్క రాష్ట్రాల వారు భాష కోసం వాళ్ళందరూ పరితపిస్తా ఉంటే, మనం మాత్రం ఆంగ్ల భాషని మనకి అనువైన భాషగా, అనుకూలమైన భాషగా మార్చాలని మనం ప్రయత్నం చేయడం ఎక్కడో చిన్న బాధగా ఉంది.
అనకాపల్లి జిల్లా పాయకరావు.